ఈ శ్రావణ మాసం థర్డ్ వీక్ saturday మేము పుట్టకు పాలు పోద్దామని వచ్చాము. అండ్ విప్రమలై లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుందామని వచ్చాము. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నానండి నేను ఇక్కడ కొండ మీద ఉన్న స్వామిని. మా చిన్నప్పటి నుంచి ప్రతి ఇయర్ వచ్చేవాళ్ళము, వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని వస్తామన్నమాట. ఇక్కడ వచ్చేసి రాయదుర్గం నుంచి కొద్దిగా డిస్టెన్స్లోనే ఉంది విప్రమలై లక్ష్మీ నరసింహస్వామి. కొండ మీద కొలువు తీరినారనమాట స్వామి. ఇక్కడైతే కొత్తగా నాగులు కూడా ప్రతిష్ఠించారు. లాస్ట్ ఇయరే మీకు కూడా చూపించాను. ఈ నాగులైతే ఎంత పెద్దగా ఉన్నాయంటే ప్రతి ఒక్క నాగులకి ఒక్కొక్క పేరు కూడా ఉందన్నమాట. ఇక్కడ అన్నదాన సత్రం కూడా ఉందండి. ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకొని రాగానే మేము ఇక్కడికి వచ్చి భోంచేసామండి. శ్రావణ మాసంలో ఏదో ఒక రోజు వచ్చి పుట్టకు పాలు పోస్తూ ఉంటాము మేము. ఇంతవరకు థర్డ్ వీక్ అయితే ఎప్పుడు అటెండ్ కాలేదు. ఈ థర్డ్ వీక్ శనివారం అయితే ఎంత రద్దీగా ఉందంటే చాలా రష్ ఉన్నారనమాట. మేము అనంతపూర్ నుంచి బయలుదేరడమే లెవెన్ థర్టీకి బయలుదేరడం అండి. ఇక్కడికి వచ్చేసరికి వన్ ఓ క్లాక్ అలా అయింది. ఇంత మధ్యాహ్నం వేళలో కూడా ఎంత రష్ ఉన్నారంటే చూడండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ subscribe అండి, లైక్, షేర్, కామెంట్. ఇక్కడ రాయదుర్గంలో ఫేమస్ బొరుగులండి, రాయదుర్గం బొరుగులు అంటారు కదా, అవి కారం బొరుగులు చాలా బాగుంటాయి అన్నమాట. చిన్నప్పుడైతే బాగా కొనుక్కొని తినేవాళ్ళం. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఒక చెక్ డ్యామ్ కూడా కట్టారు. ఒక నదిలాగా ప్రవహిస్తుంది. వాటర్ అయితే వర్షాకాలంలో రావడం వల్ల కొండల్లో నుంచి గుహల్లో నుంచి వాటర్ అనేటివి వస్తున్నాయన్నమాట. ఈ తీర్థం అనేది చాలా పవిత్రం. ఇక్కడ మనం ఇంట్లో తీసుకెళ్ళి కూడా చల్లుకోవచ్చు. ఉత్సవ విగ్రహాలను కూడా పెట్టారనమాట. ఇక్కడే మనం దర్శించుకోవచ్చు. స్వామివారి మూడు నామాలు కూడా ఈ కొండల మీద మనం గ్రహించవచ్చు. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఈ కొండల గుహల్లో నుంచి వచ్చే నీరు ఎంత స్వచ్ఛంగా ప్రశాంతంగా ఉందంటే ఇక్కడ క్లైమేట్ కూడా చాలా బాగుంది, కూల్గా ఉందన్నమాట. మధ్యాహ్నం అయినా మనకేమీ ఎండ ఎక్కువగా లేదు, చెమటలు కూడా పట్టలేదన్నమాట మేము వెళ్ళిన రోజు. ఈ జలం చూడండి ఎంత పవిత్రంగా ఉందో. ఇక్కడ పూజలు చేసే వాళ్ళు కూడా ఎక్కువ ఉన్నారనమాట. దిగి ఇలా కొండ మీద మెట్లు బాగా వేశారు. ఆలయ అభివృద్ధి బాగా చెందింది. బాగా వెళ్ళి పైకి మనము చక్కగా పుట్టకు పాలు పోసి స్వామివారిని అమ్మవారిని దర్శించుకొని ఇక్కడ కొండల మీద కూడా ఇల్లులు కట్టుకొని ఒక నమ్మకం ఉంటుంది కదా, మనం ఇక్కడ రాళ్ళతో ఒక ఇల్లు కడితే మనం కూడా ఒక ఇల్లు కడతామనే నమ్మకం అయితే ప్రజల్లో ఉంది. ధ్వజస్తంభం కూడా చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ ధ్వజస్తంభానికి ఎదురుగా ఉన్న తులసి మొక్క కూడా చూడండి. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఇక్కడ తులసి మొక్క అయితే ఎంత పెద్దగా ఉంటుందంటే గుంపుగా ఉంటుంది. తర్వాత మేము మురిడికి వెళ్ళామన్నమాట. అక్కడ నుంచి చాలా తక్కువ డిస్టెన్స్లోనే ఉంది మురిడి, ఒక టెన్ కిలోమీటర్స్ అంతే అన్నమాట. మీరు వెళ్తే మీరు కూడా దర్శించుకోండి, మురిడి కూడా చాలా బాగుంది. Please like, share, comment, subscribe. Thanks for watching.